బల్ల గుద్ది చెబుతున్న ఏప్రిల్ నెల పూర్తి అయ్యేలోపు వృషభ రాశి వారు కొడితే కుంభస్థలమే, మిమ్మల్ని చీ అన్నవారే మీ కాళ్ళు మొక్కుతారు. అసలు వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? ఏప్రిల్ నెల పూర్తి అయ్యేలోపు వృషభ రాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి? అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృషభ రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతుంది క్లియర్గా తెలుసుకుందాం. వృషభ రాశి వారికి సమయం శుభకాలం నడుస్తుంది. బాధ్యతలను సమర్థవంతంగా పూర్తి చేస్తారు. కుటుంబ సభ్యుల సలహాలతో విజయాలు సాధిస్తారు. ఈశ్వర ధ్యానం మీకు శుభప్రదమైన ఫలితాలు అయితే అందిస్తుంది. రోహిణి నక్షత్రం వారికి కీలకమైన వ్యవహారాలలో చాలా అనుకూలమైన ఫలితాలు కలుగుతాయి. శుభదాయక దశ కొనసాగుతోంది. వాణిజ్య అభివృద్ధికి అనుకూలమైన పరిస్థితులు ఏర్పడతాయి. ధన ప్రవాహం పెరుగుతుంది. చురుకైన ఆలోచనలతో ముందుకు సాగండి. సమయాన్ని గౌరవించి పనులు పూర్తి చేస్తే విజయాలు చేకూరుతాయి. దైవభక్తి పెరిగి ధైర్యాన్ని అందిస్తుంది. కుటుంబ స్నేహితులతో బంధం బలపడుతుంది. అందరికీ మేలు చేసే పనులు చేయడం ద్వారా కూడా చాలా గౌరవ మర్యాదలు పొందుతారు. శుభ కార్యక్రమాల్లో సంకేతాలు అయితే ఉన్నాయి. శ్రీ లక్ష్మీ వందనం మీకు శుభదాయకమైన ఫలితాలు అయితే అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ వృషభ రాశికి సంబంధించినటువంటి వారికి సమయం అంతా కూడా చక్కటి అనుకూలత అనేది ఏర్పడుతుంది. మీరు ఏదైతే జీవితం కావాలని కోరుకుంటూ ఉన్నారో ఆ జీవితం వీరికి దక్కుతుంది. అన్ని విధాలుగా కూడా మీకు అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. మీరు ఏ పని చేపట్టినా సరే ఆ పని పరంగా విజయాలు అయితే ఈ సమయంలో మీరు అందుకొని పోతున్నారని చెప్పడంలో సందేహం లేదు.
రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో వృషభ రాశి వారికి అసలు తిరగనేదే ఉండదట. ఈ రాశి వారికి ఈ సమయం అంతా కూడా మేలే జరుగుతుంది. ముఖ్యంగా వృషభ రాశి వారికి అధిపతి శుక్రుడు. దుర్గామాతను పూజిస్తే వీరికి అన్ని విధాలుగా కూడా అనుకూలత కనిపిస్తుంది. వీరు పట్టిందల్లా బంగారం వలె మారబోతుంది. ఈ రాశి వారికి ఆర్థిక పరంగా చాలా అద్భుతమైన ప్రయోజనాలు అయితే కలగబోతూ ఉన్నాయండి. ఈ రాశి వారికి ఈ సమయంలో అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలన్నీ తొలగిపోయి మీకు అంతా కూడా కలిసి రాబోతూ ఉంది. మట్టిని పట్టుకున్నా సరే బంగారం వలె మారబోతుంది. మీ ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. రాహు పదకొండవ స్థానం నుండి రవాణా చేసే సమయంలో వీరికి ఆకస్మిక ధనలాభం కలిగే అవకాశం ఉంటుంది. శనిదేవుని ప్రత్యేకమైన అనుగ్రహంతో కూడా వీరికి ఆర్థిక ప్రయోజనాలు అయితే కలగనున్నాయి. ఈ కాలంలో మీకు రావాల్సిన బకాయిలన్నీ కూడా తిరిగి అందుతాయి. ఈ ఏడాది మధ్యలో గురుడి సంచారం వేళ డబ్బు కూడా పొదుపు చేయడంలో మీరు విజయం సాధిస్తారు. ఈ రాశి వారికి ఈ సమయం గురిని గురుడు శని ప్రభావంతో చాలా సానుకూలమైన ఫలితాలు అయితే రాబోతూ ఉన్నాయి. మీ భాగస్వామితో సంబంధం మృదు మధురంగా ఉంటుంది. మీ కుటుంబంలో సంతోషం, ప్రశాంతమైన వాతావరణం కూడా కలిగి ఉంటుంది. మీ కుటుంబ సభ్యులలో ఒకరికి అనుబంధం కూడా పెరుగుతుంది. గురుగ్రహ ప్రభావంతో కొత్తగా పెళ్ళైన వారికి సంతానం గురించి శుభవార్తలు కూడా వినిపిస్తాయి. మీ కుటుంబంలో శుభకార్యాలు కూడా జరుగుతాయి. విద్యాపరంగా ఈ రాశి వారికి గురుడి ప్రభావంతో విద్యార్థులకు పోటీ పరీక్షల్లో మంచి విజయం సాధించే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీరు ఏకాగ్రతతో చదువుతారు. ఉన్నత చదువులు చదవాలని అనుకునే వారికి ఈ నూతన సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. విదేశీ విద్యను అభ్యసించాలి అని అనుకునే వారికి విద్యార్థులకి సమయం చక్కటి అనుకూలత అనేది ఏర్పడుతుంది. మీరు కోరుకున్న విద్యా సంస్థల్లో సీటు సంపాదించే అవకాశాలు కూడా వీరికి అధికంగా కనిపిస్తూ ఉన్నాయండి. వృషభ రాశి వారి కెరియర్ పరంగా తెలుగు నూతన సంవత్సరం అద్భుతమైన ప్రయోజనాలు అయితే కలుగుతాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ రంగాల్లో, ప్రైవేట్ రంగాల్లో కూడా పనిచేసే వారికి ప్రమోషన్ లభించే అవకాశాలు ఉన్నాయి, ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీ ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. శని గురుడి ప్రభావంతో మీకు శుభ ఫలితాలు అయితే రానున్నాయి. ఈ రాశి నుండి శనిదేవుడు పదకొండవ స్థానంలో సంచారం చేసే సమయంలో విశేషమైన ప్రయోజనాలు అయితే కలుగుతాయండి. ఉద్యోగులకు కార్యాలయంలో కష్టానికి తగిన ఫలితాలు వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. రాహు సంచారం వేళ మీరు చేసే ప్రయత్నాల్లో కూడా చక్కటి ఘన విజయాన్ని పొందుతారు. ఈ రాశి వారి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే గురుగ్రహ ప్రభావంతో ఆరోగ్యపరంగా చక్కటి అనుకూలత అనేది ఉంటుంది. మీ మనసులో సానుకూలమైన ఆలోచనలు కలుగుతాయి. అయితే మీ ఆహారపు అలవాట్లపైన ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలి. లేదంటే మీరు ఊబకాయం సమస్యలతో కూడా కొంచెం బాధపడాల్సి ఉంటుంది. మార్చి తర్వాత దేవుని ప్రభావం కూడా మీలో అధికంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు సోమరితనాన్ని వదిలిపెట్టాలి. మీ దినచర్యను క్రమబద్ధంగా నిర్వహించాల్సి ఉంటుంది. మీ ప్రేమ జీవితం ఈ రాశి వారికి ఈ నూతన సంవత్సరం గురుడి ప్రభావంతో ప్రేమ జీవితంలో చాలా ప్రారంభంలో శుభ ఫలితాలు అనేవి ఉంటాయి. అయితే ఈ ఏడాది మధ్యలో రాహుకేతువుల ప్రభావంతో మీ ప్రేమ సంబంధాల్లో కొన్ని సమస్యలు ఎదురవుతాయి. ఏప్రిల్ నుండి శనిదేవుడి దృష్టి ఐదవ స్థానం పైన ఉంటుంది కాబట్టి మీ ప్రేమ సంబంధాల్లో నిజాయితీని కొనసాగించాలి. అప్పుడు మాత్రమే ప్రేమ జీవితంలో చాలా ఆనందం అనేది ఉంటుంది. మీరు పాటించాల్సిన పరిహారాలు: ఈ ఏడాది వృషభ రాశి వారు ప్రాణాయామం, ధ్యానంతో ప్రతిరోజు ప్రారంభించాలి. ప్రతిరోజు ప్రాణాయామం చేయడంతో పాటుగా మీ ఇంట్లో స్ఫటిక యంత్రాన్ని ప్రతిష్ఠించాలి. అలాగే ప్రతిరోజు శ్రీలక్ష్మి సూక్తులను పఠించి నెయ్యితో దీపాన్ని వెలిగిస్తే మేలు. ఇలా చేయడం ద్వారా మీకు శుభ ఫలితాలు అనేవి ఉంటాయి. చూశారు కదండి, వృషభ రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వృషభ రాశి వారు ధన సంపాదన విషయంలో వీరు చాలా అదృష్టవంతులనే చెప్పాలి. అయితే వీరికి విలాసాల కోసం డబ్బు వృధాగా ఖర్చు చేసే బుద్ధి ఉంటుంది. వీరి జాతకాన్ని పరిశీలిస్తే పెద్ద వ్యాపారంలో కానీ సర్క్యులేషన్లో కానీ నష్టపోయే అవకాశాలు అయితే అధికంగా ఉంటాయి. ఈ రాశి వారు సాంఘిక కార్యక్రమాల్లో ఎక్కువగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించుట, నాణాలను సేకరించుట వీరికి చాలా ఆసక్తి ఉంటుంది. వస్త్రములు, సుగంధ ద్రవ్యములు, సంగీత పరికరాల వ్యాపారాల యందు వీరు బాగా రాణిస్తారు. ఈ రాశి వారికి చక్కటి శారీరక నిర్మాణం, మంచి ప్రాణశక్తి ఉంటుంది. మిగిలిన రాశుల కంటే కూడా చక్కటి ఆరోగ్యం కలిగి ఉంటారు. ఏదైనా సరే కార్యక్రమం నందు నిమగ్నం ఉన్నప్పుడు ఆహారం, నిద్ర ఎందు శ్రద్ధ చూపకపోవడం చేత ఈ రాశి వారికి ఊపిరితిత్తులు, శ్వాస సంబంధిత వ్యాధులకు సంబంధించి వివిధ వ్యాధులు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. ఈ రాశి వారికి అదృష్టపు రంగు తెలుపు, అదృష్టపు సంఖ్య ఆరు, అదృష్టవారం శుక్రవారం. వీరికి మధ్య వయసు నుండి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. అనగా వీరు కోరుకునే జీవితాన్ని చూస్తారు. అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులు పొందే అవకాశాలు కూడా ఉంటాయి. మంచి ధన సంపాదన, స్వగృహం నిర్మించుకోవడం కూడా జరుగుతుంది. ఈ రాశి వారు చాలా వరకు కూడా ఇతరుల మాటలు లక్ష్య పెట్టారు. వీరు వయసులో శ్రమపడిన కారణంగా వీరు చాలా ఇబ్బందులు అనేవి ఎదుర్కొంటూ ఉంటారు. అందరి మాటలు శ్రద్ధగా వింటారు, కానీ తాము అనుకున్నది వీరు చేస్తారు. చూసారు కదా, వృషభ రాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.